Audio Jungle. Audio Jungle.
Hyderabad వెళ్ళాలనేది ఒక అలా ఉండేది. బట్ ఇప్పుడు మెడికవర్ వరంగల్లో రావడం వల్ల ఈ ప్రైమరీ పీటీసీ అంటే ఇమీడియట్గా సార్ చెప్పినట్టు పేషెంట్కి లోడింగ్ డోసెస్ ఇచ్చి, బ్లడ్ థిన్నర్స్ ఇచ్చి, as soon as possible cardiologist మనం అరేంజ్ చేసుకొని, క్యాథ్లాబ్లో ఇమీడియట్గా మనం యాంజియోగ్రామ్ చేసి స్టెంట్ వేసి పేషెంట్ ప్రాణాలు కాపాడడానికి ఈ స్టెమీ ప్రోటోకాల్ అనేది మనం ఇనిషియేట్ చేయడం జరిగింది. లక్కీగా ఏంటంటే మనకు మంచి కార్డియాలజీ టీం ఉంది అండ్ ఎమర్జెన్సీ టీం కూడా ఉంది. వీళ్ళిద్దరు కోఆర్డినేటెడ్ ఫ్యాషన్లో చాలామంది ప్రాణాలు ఏదైతే కార్డియక్ ప్రాబ్లమ్స్ వస్తారో వాళ్ళు కాపాడడానికి మనకి చాలా అవకాశం అనేది ఉంటుంది. ఈ సర్వీసెస్ మన దగ్గర ఉన్నాయి, వీటిని అందరూ యూటిలైజ్ చేసుకోవాలి, వాళ్ళ ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే మనకి టైం is important అండి. మనకి మెయిన్గా ఏంటి అంటే టైం అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఎంత డిలే చేస్తే అంతవరకు గుండె కండరం అనేది వీక్ అవుతుంది. ఒకసారి గుండె కండరం వీక్ అయ్యింది అనుకోండి, చిన్న పని చేసినా ఆయాసం రావడం, కాళ్ళల్లో కాళ్ళ వాపులు, కడుపు ఉబ్బడము, ముఖం వాపులు రావడం, లేకపోతే అధికంగా చెమటలు రావడం, వీరికి హార్ట్ బీట్ ఇర్రెగ్యులారిటీ, అరిథమియాస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సడన్గా VT/VF వచ్చి సడన్గా కొలాప్స్ అయ్యి చనిపోయే రిస్క్ కూడా ఉంటుంది గుండె కండరం వీక్ అవుతుంది. సో ఇలా మనం ఈ గుండె కండరం వీక్ అవ్వకుండా ఈ కాంప్లికేషన్స్ అన్ని రాకుండా మనం ప్రివెంట్ చేయాలి అంటే as early as possible within few అవర్స్లో మనము స్టెంటింగ్ ప్రొసీజర్ చేస్తే మంచిది. జనరల్లీ మన దగ్గరికి అక్యూట్ హార్ట్ అటాక్ తోటి వస్తే వితిన్ 1 to 2 అవర్స్లోనే స్టెంటింగ్ ప్రొసీజర్ అనేది చేస్తున్నాం. ఇంత అది మిడ్ నైట్ అయినా సరే మనం ఇమీడియట్గా, ఎందుకంటే 3 మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఎవ్రీ డే ఇప్పుడు ఇలాంటి ఫెసిలిటీ వేరే ఏ హాస్పిటల్లో లేదు వరంగల్లో. ఎందుకంటే అన్ని హాస్పిటల్లో మేబీ ఒక కార్డియాలజిస్ట్ ఫుల్ టైం ఉంటారు, మన దగ్గర ఆల్మోస్ట్ 3 మెంబర్స్ ఫుల్ టైం ఉన్నాం కాబట్టి సో ఇలాంటి హై రిస్క్ ప్రొసీజర్స్ కూడా ఎనీ టైంలో అయినా కానీ మనం చేయగలుగుతాం. దీనికి మన దగ్గరకు వచ్చినప్పుడు వీరికి రీసెంట్గానే బయట వేరే హాస్పిటల్లో స్టెంటింగ్ జరిగింది. ఈ స్టెంటింగ్ ప్రొసీజర్ అయినా ఒక థర్డ్ డే ఆల్మోస్ట్ 3 days తర్వాత సడన్గా ఛాతీ నొప్పి, ఆయాసం అనే కంప్లైంట్స్ తోటి మన ఎమర్జెన్సీకి రావడం జరిగింది. సో మన ఎమర్జెన్సీలో మన ఎమర్జెన్సీ ఫిజిషియన్ డాక్టర్ దినేష్ గారు చూశారు. సో ఇమీడియట్గా దానికి ఈసీజీలో వేరియేషన్స్ వచ్చాయి. సో మళ్ళీ ఏమైనా స్టెంట్లో ప్రాబ్లం వచ్చిందా, ఏంటి ప్రాబ్లం అని ఇమీడియట్గా నాకు కాల్ చేయడం జరిగింది. సో ఇలాంటి హై రిస్క్ కేసు చాలా వారు వచ్చినప్పుడు బాగా ఆయాసపడుతూ ఉండే, ఆక్సిజన్ లెవెల్ చాలా తక్కువ ఉండే, బీపీ కూడా బార్డర్ లైన్ ఉండే, 90 ఉండే. సో ఇట్లా బీపీ లో ఉండే, ఆక్సిజన్ లెవెల్ తక్కువ ఉండే. అలా వచ్చిన ఈ సిచ్యువేషన్లో ఏంటి అంటే మనం ఇమీడియట్గా వారిని ప్రొసీజర్కి అదే రోజు నైట్ మనము టైం వేస్ట్ చేయకుండా ఇమీడియట్గా ప్రొసీజర్ చేయడం జరిగింది. మనం ఎంత డిలే చేస్తే అంతవరకు గుండె కండరం వీక్ అయిపోయేది.
సో మనం ఏంటి అంటే మనం దీన్ని ఇమీడియట్ గా క్యాథ్ ల్యాబ్ కి షిఫ్ట్ చేయడము, క్యాథ్ ల్యాబ్ లో మనం యాంజియోగ్రామ్ చేస్తే ఆ స్టెంట్ మూసుకుపోయింది అని తెలియదండి. 3 days before వేసిన స్టెంట్ అనేది ఫెయిల్ అయ్యింది, అది మూసుకుపోయింది. సో ఇమీడియట్ గా దానికి వైర్ వేసి బలూన్ తోటి ఓపెన్ చేసి మళ్ళీ ఆ స్టెంట్ కి బిఫోర్ ఇంకొక స్టెంట్ ని అమర్చడం జరిగింది. దీంతో బ్లడ్ సప్లై అనేది రికవర్ అయ్యింది. అది మనం వేసిన ఇమీడియట్ గా వితిన్ ఫ్యూ అవర్స్ లో వారు మళ్ళీ ఛాతి నొప్పి తగ్గి ఆయాసం తగ్గిపోయి ఆల్మోస్ట్ వితిన్ ఫ్యూ అవర్స్ లో మళ్ళీ ముందున్నట్టుగానే రికవర్ అయ్యారు. సో ఇది వెరీ హై రిస్క్ ప్రొసీజర్ అండి. కొద్దిగా మనము ప్రొసీజర్ చేయడంలో డిలే చేసినా కానీ ఆ గుండె కండరం బాగా వీక్ అవ్వడము, లేకపోతే ఈ హార్ట్ పంపింగ్ వీక్ అయ్యి సడన్ గా VTVF ఇట్లా వచ్చి సడన్ గా కొలాప్స్ అయ్యి చనిపోయే రిస్క్ కూడా ఉంటుంది. సో ఇమీడియట్ గా మనం మిడ్ నైట్ అయినా కానీ ఈ ప్రొసీజర్ ని మనం తీసుకొని చేయడం వల్ల ఇంత హై రిస్క్ ప్రొసీజర్ ని కూడా మనం సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం జరిగింది. సో మన మెడికవర్ హాస్పిటల్లో టోటల్ గా మేము ముగ్గురం ఫుల్ టైం కార్డియాలజిస్ట్ ఉన్నాము, ఒక CTVS surgeon ఉన్నాము. సో ఇటువంటి ఎనీ కాంప్లెక్స్ ప్రొసీజర్ మన దగ్గర అన్ని all types of complex procedures మనం ఇక్కడ చేయడం జరుగుతుంది. మళ్ళీ మన దగ్గర ప్రైమరీ PTC అంటే ఏంటి అంటే హార్ట్ అటాక్ వచ్చిన విత్ ఇన్ 6 hours are 12 hours లో మన దగ్గరకు వస్తే ఇమీడియట్ గా అది మిడ్ నైట్ అయినా కానీ ఇమీడియట్ గా స్టెంట్ వేయడం జరుగుతుంది. సో ఇలా చేయడం వల్ల ఏంటి అంటే వారికి గుండె కండరం వీక్ అవ్వకుండా వారి ప్రాణాలు మనం కాపాడడం జరిగే అవకాశం ఉంటుంది. సో ఇలా ప్రైమరీ PTCA కూడా మనం చాలా వరకు చేస్తున్నాము. సో అది మీకు ఇన్ఫార్మ్ చేయడం కోసమే ఈ ప్రెస్ మీట్ ని మనం పిలిచాము.
మల్లంపల్లి విలేజ్ మండలం మల్లంపల్లి జేడి మల్లంపల్లి. నాకు చెస్ట్ పెయిన్ రావడంతో ప్రభుత్వ హాస్పిటల్కి చేరాను నేను. దాంట్లో ట్రీట్మెంట్ జరిగింది. స్టంట్ వేయాలన్నారు, స్టంట్ వేశారు. 4 డేస్ తర్వాత డిశ్చార్జ్ చేశారు. ఇంటికి వెళ్తున్న దారిలో మధ్యలోనే నాకు చెస్ట్ పెయిన్ మళ్ళీ రావడం జరిగింది. శ్వాస ఆడకపోవడం వల్ల మళ్ళీ రిటర్న్ వచ్చి మెడికల్ మంచి సీరియస్గా మెడికల్ హాస్పిటల్ రావడం జరిగింది. దీంట్లో సార్ శ్రవణ్ సార్ ట్రీట్మెంట్ చేసి శ్రవణ్ సార్ దయ వల్ల నాకు ప్రాణాపాయం తప్పింది. ప్రస్తుతం మాత్రం నేను ఆరోగ్యంగా ఉన్నాను.